విజయవంతం చేద్దాం కలెక్టర్ ఆఫీస్ ముట్టడిని. వర్ధిల్లాలి మహాజన నేత మందాకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాజన నేత మందాకృష్ణ గారి నాయకత్వం. చేయూత పింఛన్లు పెంచేంత వరకు, చేయూత పింఛన్లు పెంచేంత వరకు mrps అనుబంధ సంఘాల ఐక్యత, mrps అనుబంధ సంఘాల ఐక్యత, mrps అనుబంధ సంఘాల ఐక్యత.
కూడా పనిచేసి 3 రోజులు ఉంది మనకి టైము. 8వ తారీఖు మనకి మీటింగ్. 8వ తారీఖు మీటింగ్ అంటే మనకి 3 రోజులు ఉంది. 3 రోజులలో మనం కలెక్టరేట్ ముట్టడి ఏ రకంగా చేద్దాము అంటే, అందరికీ బాధ్యతలు ఇచ్చిండు కాబట్టి, ఈ బాధ్యతలు మండల అధ్యక్షులు కాబట్టి జిల్లాలో ఉన్న జిల్లా నాయకుడు పూర్తి జిల్లా కమిటీకి కూడా పూర్తి బాధ్యతలు ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఏదైతే అన్న ఆదేశాల మీద మనం కలెక్టరేట్ ముట్టడి పెట్టుకుంటున్నామో ఆ ముట్టడికి 3-4 వేల మంది కంటే తక్కువ ఉండొద్దు. ఎందుకంటే ఆ ఇంటెలిజెన్స్ రిపోర్టు పైకి పోతుంది కాబట్టి ఈ కార్యక్రమం మనం ప్రతి జిల్లాలలో మనము కలెక్టరేట్ ముట్టడి పెట్టినామంటే అప్పుడు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ పోగానే మనకు ఆదేశాలు వస్తుండొచ్చు, ఏమని పెన్షన్ పెంచుతానని. ఎందుకు అంటే ప్రతి జిల్లాలలో ఆ రోజు జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా సీఎంకి బుద్ధి చెప్పే రకంగా మనం ఉంటాము. ఎందుకంటే అన్న ఈ రోజు దాకా కృష్ణమాదిగా 3 నెలల నుంచి పర్యటనలు చేస్తున్నారు మొత్తం జిల్లాలలో. ఒక్కరోజు 3 జిల్లాలు చేసుకుంటా పర్యటనలు చేస్తున్నారు కాబట్టి సీఎం గారికి చలనం లేకుండా కూడా ఉన్నాడు. ఎందుకు అంటే మనం మీటింగ్లు పెట్టడం మట్టుకే ఉన్నాము, హాల్ బుక్ చేసుకుంటున్నాము. 3-3 వేలు 4-4 వేల మందితో మనం మీటింగ్ పెట్టినా కానీ సీఎంకి బుద్ధి వస్తలేదు.
అందరికి నమస్కారం. ఈ Javab ఛానల్ మన వికలాంగుల ఛానల్ కాబట్టి మన వికలాంగులందరూ సబ్స్క్రైబ్ చేసుకుని అందులో ఉన్న సమాచారాన్ని తెలుసుకోవాలి. మన ప్రాబ్లమ్స్ కానీ మన ఎలా సాల్వ్ చేయాలనేది అన్నీ డీటెయిల్గా మనకు డీటెయిల్గా ఉంటాయి కాబట్టి Javab ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి.